విశ్వమంతా వసు అంటే సంపదకు ప్రాధాన్యమిచ్చేవారుగా ఉంటారు. అంటే ఒకవైపు పంటలు, ఒకవైపు ఎగుమతులు దిగుమతులు, అన్ని సంపదలు అందరికీ అందే ఏర్పాట్లు. ఆ విధంగా ఉన్నందువలన ఈ విశ్వమునకు అంతటికీ కూడా వీళ్ళు దేవతలు కాబట్టి ఆ విశ్వావసౌ వివిధ సస్యయుతా ధరిత్రి, పంటలు బాగా పండుతాయి. నానాకర ప్రచురతో యద మేఘబృందై, దీనివలన వర్షాలు బాగా కురుస్తాయి. నానావిధ క్రతుపరేషు చ విప్రసంఘై, సామాన్యంగా సంపదను అనుభవించాలంటే పుణ్యం ఉండాలి, ఆ పుణ్య కార్యక్రమాలు సాగాలి. సాక్షాత్తు కుచేలుడు కూడా దానం చేయనందువలన సంపద లేకుండా ఉండిపోయినాడు. అందుకని ఆ క్రతువులు మొదలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నందువలన అక్కడ ఏర్పడేటువంటి ధూమం మేఘాలకు చేరి అది వర్షాల రూపంలో వచ్చి అది మళ్ళీ పంటలకు చేరడం వల్ల ఆ పంటలు విడుదల చేసేటువంటి ప్రాణవాయువు అలాగే పంటలు ఇవి రెండూ కూడా దైవీ శక్తిని వృద్ధి చెందిస్తాయి. ఆ కారణంగా క్రతువులు బాగా జరుగుతాయి. అందువలన భాత్యంగవంగ మగధ విహితాశ్చ చోరై. సామాన్యంగా ఏమవుతుందంటే ఎక్కడ సంపద పెరిగిందో అక్కడ దొంగలు కూడా పెరుగుతూ ఉంటారు. ఆ కారణంగా దొంగలకు కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి అంటే బ్యాంకుల వారు కానీ ఇతరత్ర ఆర్థిక సంస్థల వారు కానీ ఈ సైబర్ నేరాలు మొదలైనటువంటివి జరగకుండా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం ఒకటి అర్థమవుతుంది. అలాగే ఈ సంవత్సరం బార్హస్పత్యమానాన్ని అనుసరించి సిద్ధార్థగా చెబుతాం. దాని ప్రకారం విరోధాలు లేకుండా సుఖంగా ఉంటారు, ధరలు బాగుంటాయి, మంచి వర్షాలు ఉంటాయి, పంటలతో భూములు నిండి ఉంటాయి. వీటన్నిటి వల్ల మనకేమవుతుంది అంటే సుభిక్షంగా ఉంటుంది అనే విషయం ఒకటి అర్థమవుతుంది. దీనితో పాటుగా ఈ విశ్వావసునామ సంవత్సరం 39వ సంవత్సరం కావడం వల్ల 3 12 36 భావాలు అయిపోతే మరల మూడవ భావంగా ఇది చేరుతుంది. ఇది పరస్పర సహకారాన్ని సూచిస్తుంది. మనం గమనించినట్లయితే వైరాలు తొలగి సహకారాలు పెరిగేటువంటి అవకాశాలు బాగా ఉంటున్నాయి. అంతేకాకుండా ఈ సంవత్సరానికి అధిపతి సూర్యుడు, గత సంవత్సరానికి అధిపతి క్రోధినామ సంవత్సరం కదా కుజుడు. కుజుడు కావడం వల్ల కుజుడు సైన్యాధ్యక్షుడు, యుద్ధాలు బాగానే ప్రేరేపించబడ్డాయి. యుద్ధ భయం బాగా వాతావరణంలో వ్యాపించి ఉంది. ఏ క్షణంలోనైనా మూడవ ప్రపంచ యుద్ధం వచ్చేస్తుందేమో అన్నంత భయంతో జనాలు ఉన్నారు.
అయితే ఇప్పుడు సూర్యుడు వచ్చాడు, ఇది విశ్వావసు అయింది. కాబట్టి ఇక్కడ ఏమైంది అంటే సూర్యుడు అందరినీ ఆకట్టుకునేటువంటి స్వభావం కలవాడు, అందరి మధ్య సయోధ్యను కుదిరించేటువంటి స్వభావం కలవాడు. ఆ కారణంగా మన దేశానికి ఏ నాయకుడు ఉన్నాడో ఆయన అందరిని మధ్య సయోధ్యను సమకూర్చి యుద్ధాలను నివారింపజేసేటువంటి ప్రయత్నాన్ని కూడా కొనసాగిస్తూ ఉండడం మనం చూడవచ్చు. ఇంకా విశేషించి పరస్పర సహకారానికి సంబంధించింది కాబట్టి వ్యక్తుల మధ్య సహకారం వలననే అభివృద్ధి ఉంటుంది అనే విషయాన్ని గుర్తించే